ఈ రెండిట్లో వేలు ముట్టుకొని చెప్తారు ఎందుకు ముట్టుకోని చెప్తాను సరే మీరు ఇందాక అలా వెళ్ళి ఓటల్లో చలాకే అయిన అబ్బాయిని కలిశారు అవునా చాలి నీ జ్యోతిష్యం ఆయన ఇందాక నన్ను ఇంటి దగ్గర దింపారు నువ్వే కిటికీలో ఉండో చూసింటావు అవునా నాలుగేళ్లు ఋషికేశ్ లో ఉండొచ్చు అమ్మాయిగారు నా శక్తిని తక్కువగా ఊహించకండి పోనండి ఇంకోసారి ఇంకో వేలు ముట్టుకొని చెప్తాను సరే చూద్దాం ఏం చెప్తావు ఆ అబ్బాయి మంచితనం మాట తీరు మీకు నచ్చిందవునా అవును అబ్బాయి కూడా మీకు నచ్చాడవునా పోన్లేండి అమ్మాయి గారు మీకు మాటల్లో చెప్పడానికి సిగ్గా ఉంటే చేతల్లో చూపించండి నేను అబ్బాయి వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఒళ్ళంతా కళ్ళు చేసుకుని మీకోసం ఎదురు చూస్తుంటాం మీకు అబ్బాయి నచ్చితే పచ్చ చీర కట్టుకుని నచ్చకపోతే ఎర్ర చీర కట్టుకుని అరగంటలు మీ మాట మీదకి రండి ఎదురు చూస్తుంటాం ఎదురు చూస్తుంటాం అమ్మాయి గారు తప్పకుండా వచ్చేయాలి వస్తున్నారు చీర ఎర్ర చీర అవును మీరు మా అమ్మాయి గారికి నచ్చారు ఆవిడ తప్పకుండా పచ్చ చీర కట్టుకొస్తారు మరి మా అమ్మాయి గారు మీకు నచ్చారో లేదో నాకు చెప్పనే లేదే అంటే చెప్పడానికి కొంచెం సిగ్గేస్తున్నట్టుగా ఉంది నా పోనీ మాటల్లో చెప్పడానికి సిగ్గా ఉంటే చేతల్లో చూపించండి మా అమ్మాయి గారు మీకు నచ్చితే లేచి నిలబడండి అబ్బో అంతగా నచ్చారా కూర్చోకండి పదండి ఎక్కడికి సిగ్నల్ చూపించంపండు కోతి మొహంలా కనిపిస్తుంది ఈ ఫేస్ ఆవిడకి నచ్చుతుందంటావా మోహన్ లా మీకు కనిపించే మీ మొహంలోనే ఆవిడ కోటి మనుమతులు కనిపిస్తారు బాబు మీరేం డీలా పడకండి నాకు టెన్షన్ పెరిగిపోతుందయ్యా ఎర్ర చీర వస్తుందో పచ్చ చీర వస్తుందో నా ఆశలు నిడ్డమాచీరా ఎర్రచీర మొహం నా తాలూకు పెళ్ళండి బాబు నీకేం భయన లేదు కళ్ళు దొరవండి కళ్ళు దెరవండి బాగవా ఈ దేశంలో ఉన్న జెర్రచీరెలన్నీ రిబ్బన్ ముక్క సైజ్ పో చించేయి తండ్రి అబో పచ్చేరా నీ ప్రావకి గ్రీన్ సిగ్నల్ చూసుకోండి కాంతా అని గచ్చాము భూపాల ఆహం మరిసాద గచ్చామి అప్ప బ్రో బహువిధమి లక్ష్మిగారు ఏడు వేలకు వెయ్యి ఇచ్చారు మిగతా ఆరు వేలు ఇస్తారా ఆడియన్స్ పే చేయాలి డబ్బు తెచ్చా ఇస్తా కదా ముందే ఇస్తే మీరు సగంలో సన్మానం ఆపేస్తే ప్రారంభించండి మధ్యలో ఇస్తా సరే మీరు అలా కుర్చీలో కూర్చోండి సభకు నమస్కారం వేదికను అలంకరించిన కళాశూన్య విరుదాంకితులు శ్రీమతి లక్ష్మి గారిని గురించి వారి ప్రతి సన్మానానికి విధిగా వచ్చే మీకు ప్రత్యేకించి చెప్పవలసిన అవసరం లేదు వారి ప్రతిభ ఎంతటిదంటే తెరలేచేసరికి వారికి మేము దండలు వేస్తాం మేము దండలు వేస్తామని వేలాది జనం విరుచుకుపడుతున్నారు రండి త్వరపడండి దండలు వేయండి అలాగే జనం వెళ్ళిపోతా ఉంటున్నారు డబ్బు ఇవ్వండి పోయిందండి సరే ఏం జరుగుతుందో చూడండి మహాజన్లారా శ్రీమతి లక్ష్మి గారు మన సభకు ఆరు వేల రూపాయలు విరాళంగా ఇస్తానని ఒప్పుకుంది ఇప్పుడు డబ్బు పోయిందని తప్పుకుంది ఆ కారణంగా నేను మీకు డబ్బు ఇవ్వలేను అంచేత మీరంతా మహోత్తుంగ తరంగాలన రండి దండలు వేసే చేతులతోనే దండించండి రండి రండి ఎంత ప్రమాదం తప్పిందో సుసారాం గారు నిజానికి వాడు సన్మానం చేసేది మీ డబ్బుకి కానీ నీకు కాదు అమ్మగారు ఎన్నిసార్లు ఎదవలేదానా డబ్బు పోసారు ఒక్కసారికి డబ్బు లేదన్న సరికి ఆ సత్యనళ్ళు ఎంత రిచ్చిపోయారు సుసారాం గారు మిమ్మల్ని అండరాని మాట్లాడనారమ్మా పనికిరాని అన్నట్టు అమ్మగారు ఇందాక గొడవలో ఎవరి జబ్బులోచో జారి పడిపోతే ఈ నోట్లు కట్టి తీశాను మీద చూడండి అమ్మగారు ఇంకొకసారి ఆ తలకు మాసిన సన్నాసులు సన్మానం అంటూ మీ దగ్గరికి వస్తే వాళ్ళని రాంపండు ఆపు కారాపు ఏంటి ఏం జరిగింది అలా చేయకండి అమ్మగారు ఇంకోసారి నేను సన్మానాన్ని ఒప్పుకుంటే ఇలాగే నీ చెప్పుతో నన్ను కొట్టు రాంపండు అయ్యో తప్పం గారు అలా అనకండి రండి చెప్పులు వేసుకోండి అమ్మగారు కార్లో కూర్చోండి ఇంటికి వెళ్ళ ఊబిలో కూరుకుపోతున్న ఇద్దరు మనుషులు విడివిడిగా ఉంటే ఇద్దరు మునిగిపోతారు ఒకరికొకరు తోడైతే ఇద్దరికి బతికే అవకాశాలు నేను మాట్లాడుతున్నాను కదా పెద్ద మీ జేబులో వంద రూపాయలు ఉన్నాయనుకోండి రోజుకు మీ ఖర్చు రూపాయి అనుకోండి వంద రోజులు దర్జాగా బతకవచ్చు కానీ నూట ఒకటో రోజు ఆ రోజు మీ పరిస్థితి ఎంత దారుణంగా ఉంటుందో ఊహించండి అదే మీరు వంద రోజులు పూర్తయ్యేలోపు సంపాదించి నిలవేసుకున్నారనుకోండి నూట ఒకటో రోజు కూడా మీకు పండుగ రోజే అవుతుంది అవునంటారా అవును అవును మీరు నలుగురు రెండు జంటలు అవుతారు రేపు మీకు పెళ్ళి అవుతాయి ఈ పిల్లలు పుట్టుకొస్తారు వాళ్ళని ఎలా పోషిస్తారు పాపాయికి పాల డబ్బా కావాలన్నా దగ్గుమంది కావాలన్నా ప్రతిదానికి పెద్దవాళ్ళని అడగడానికి మీకు చిన్నతనంగా ఉండదు అందుకే మీరందరూ ఏదైనా ఉద్యోగం చేసి మీ కాళ్ళ మీద మీరు నిలబడితే ఎవరిని యాచించకుండా దర్జాగా బతకొచ్చు వాళ్ళతో పాటు నేను చేస్తాను చేస్తాను నేను అది ఇప్పుడు నాకు తల్లి విచిత్ర కావాలంటే ఇద్దరు ఆడవాళ్ళని ముద్దెట్టుకో కృష్ణబాబు గారిని ముద్దెట్టుకుంటే నేను అటు అమ్మాయి గారు పీక్కు తింటా పదిహేను లక్షల చిల్లర తేడా వచ్చిందా అవును సార్ ట్రయల్ బ్యాలెన్స్ టాలీ చేసి చూసారు పదిహేను లక్షల అరవై వేల దాకా తేడా ఉంది ఇన్నాళ్ళు ఇంటి విషయాలు పట్టించుకోనందుకు నాకు తగిన జుర్మానాయ ఆల్టర్ గారు మీరు ఒకసారి బాబు గారితో మాట్లాడుచుకోండి సార్ మాట్లాడవలసింది బాబు గారితో కాదు సాయంత్రం మీకు ఫోన్ చేస్తాను వెళ్ళిరండి అలాగే సార్ వస్తాను నువ్వు తిన్నా ఆయన నువ్వు తిను తిండి తింటున్న వాడిని గడ్డిని గురించి నిలదేయటం అంత మంచిది కాదు నువ్వు నిన్ననే మొదటిసారిగా లెక్కలు చూసా పదిహేను లక్షల పైగా తేడా వచ్చింది తేడా పైసల్లోనో రూపాయల్లోనో వేలలో అయితే సర్దుకుపోయేవాడిని కానీ లక్షల్లో వచ్చింది తేడా ఏం చేశాడు ఆ డబ్బు రాజకీయ అన్నం పెట్టి చేతులు నరికేసా దౌర్భాగ్య నువ్వు చెప్పు ఏం చేసా ఇప్పుడు నోరేరా అవసరం వస్తే చేయజారిని ఆశ్చర్యపడ అవసరం లేదు వీడు అది తాగబోతూ లెక్క పత్రం అడగడైనా దురుద్దేశిస్తారే కదా ఇష్టం వచ్చారు తగలేసా మామగారు పెద్దలు మర్యాద మర్చిపోతున్నారు ఆ డబ్బు గురించి నన్ను అడుగుతారే మీ పాత మేనేజర్ స్వాహా చేస్తున్నాడు పార్థ సాధన ఒక్క మాట నా ప్రూలు పడి సస్తావరా దౌర్భాగ్యుడు ఆయన మీద లేని నేరం మోపి ఇంటి బయటికి గెలిచింది నువ్వు ఆ అడ్డు తొలగగానే అడ్డు అదుపు లేకుండా నా డబ్బుని బజార్ మనుషులకి గురపందాలకి పందాలకి విచ్చలవిడిగా తగలేసింది నువ్వురా మామగారు చూడ ఆ మాట నా అంటే నాలుగు చీరేస్తాను నా కూతురికి మగుడు అన్న దానితో వదిలేస్తున్నాను మళ్ళీ నా ముందు లక్ష్మి అంతా విన్నాను మా నాన్న చెప్పిన పని చేయండి లక్ష్మి నా చెల్లెల మీద మీరు చేయి వేయడానికి ప్రయత్నించిన రోజే నేను మీ పక్షాన మాట్లాడి ఎంత తప్పు చేశానో ఇప్పుడు అర్థమైంది నాన్న ఇలాంటి భర్త నాకు అక్కర్లేదు పంపించేయండి విన్నావరా మాట నీ భార్య ఈ భర్త నాకు అవసరం లేదు అనే స్థితికి వచ్చిందంటే నువ్వు ఏ స్థితికి దిగదారిపోయావు అవుతావు దౌర్భాగ్యుడా వెళ్ళు వెళ్ళి మీరు చేయగలిగింది ఒక్కటే నన్ను బయటకు పొప్పడం కానీ నేను చాలా అదేమిటో మీరు త్వరలోనే చూస్తారు అనుభవిస్తారు చేసుకోబో